Friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు బ్లాగ్ ఏమంటే ఈవినింగ్ బ్లాగ్ అండి. నేను ఈవినింగ్ డిన్నర్లోకి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో ఇప్పుడైతే చూపిస్తాను, చూసి వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా న్యూ పర్సన్స్ మన ఛానల్లోకి విజిట్ చేసినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవాల్టి బ్లాగ్లోకి ఎంటర్ అయిపోదామండి. ఇదిగోండి, పిల్లలైతే ఇంటికి వచ్చేసారు. ఇక షార్ప్ చేస్తున్నారు చూడండి పెన్సిల్స్. ఇక మండే నుంచి ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ అనేవి రన్ అవుతున్నాయండి. అందుకే ఇక రాసుకోమంటే పిల్లలైతే రాసుకుంటున్నారండి. హాయ్ బోల్ నోరి, హాయ్ బోల్, హాయ్ బోల్, హాయ్ కనా, How are you కనా,
Hi. How are you?
How are you friends కనా.
How are you, friends?
ఓకేనండి. మా పాప అయితే స్కూల్లో మేడము అరిచిందంట, ఏవో మ్యాథ్స్ క్వశ్చన్స్ చెప్పలేదని చెప్పేసి. ఇక అయితే ఫైవ్ ఓ క్లాక్ వరకు పెట్టుకుంటుంది అని చెప్పిందంట. ఇంకా అయితే ఏడ్చినాను, ఎక్కువ ఏడ్చినానని చెప్తుంది మా పాప అయితే. అవునా నోరిన్, ఏడ్చినావా? ఏడ్చినావా?
Mm.
ఎందుకు ఇంటికి పంపిదానే?
అవును.
ఎందుకు పంపించకుంటే మళ్ళీ ఆడే ఉండాలి కదా నోరిన్.
నేను నేను ఇంటికి వచ్చి నడవద్దా?
వద్దా? ఓకే, ఓకేనండి. ఇప్పుడైతే నేను మా పిల్లల కోసం అయితే రాగి గంజి ప్రిపేర్ చేస్తున్నానండి, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పిల్లల కోసం రాగి గంజి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రాగి గంజి ప్రిపేర్ చేయడానికి ఇక్కడైతే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అనేది రాగి పిండి వేసుకుని దానిలోనికి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడైతే వాటర్ అనేది వేడి చేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ మొత్తం బాగా మరిగిన తర్వాత నేనైతే ఇప్పుడు పాలను కూడా యాడ్ చేస్తున్నానండి. ప్లెయిన్ గంజి అయితే బాగుండదని చెప్పేసి నేను కొద్దిగా పాలను కూడా యాడ్ చేస్తానండి. ఈ విధంగా పాలను కూడా యాడ్ చేసిన తర్వాత మనమైతే ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు డిన్నర్లోకి శనగబ్యాళ్ళ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవండి, అందుకే నేనైతే ఇప్పుడు శనగబ్యాళ్ళ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ శనగబ్యాళ్ళ కర్రీ ప్రిపేర్ చేయడానికి మనము శనగబ్యాళ్ళను ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. లేకపోతే గట్టిగా ఉంటాయండి శనగబ్యాళ్ళు. కాబట్టి మీరు కంపల్సరిగా ఒక టూ త్రీ అవర్స్ ముందే నానబెట్టుకొని తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుంటే తొందరగా అనేది శనగబ్యాళ్ళు అనేవి ఉడుకుతాయండి.
ఇప్పుడైతే మనం ఒక పొంగు వచ్చేసిందండి. ఇప్పుడైతే మనం దీనిలోనికి కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే యాడ్ చేద్దామండి. నెక్స్ట్ చక్కెరను కూడా యాడ్ చేయాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది, మీకు తగిన చక్కెరను కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఈ రాగి పిండిని బా మనమైతే బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. లేకపోతే కడుపు నొప్పి అలాగా వస్తుందండి. కాబట్టి బాగా ఉడికించుకోవాలండి. గంజిని మటుకు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఆ విధంగా ఉడికించుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే కడుపు నొప్పి వస్తుందండి. మనమైతే రాగి గంజిని ఎందుకు త్రాగాలంటే, మనము రాగి గంజి లేదా రాగి ముద్దను తింటే గన మనకు గ్యాస్ ట్రబుల్ ఏమైనా ఉన్నా కూడా గ్యాస్ ట్రబుల్ అనేది రిమూవ్ అయిపోతుందండి. అస్సలు గ్యాస్ ట్రబులే ఉండదండి. ఒక్కసారి మీరైతే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనము డైలీ లైఫ్లో ఈ రాగులను ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకైతే ఎముకలు అనేవి దృఢంగా ఉంటాయండి. నెక్స్ట్ మనకు దీనిలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మీకు ఏమైనా మలబద్ధకం అటువంటివి ఉన్నా కూడా తొలగిపోతాయండి. అలాగే మెయిన్గా మీకు గ్యాస్ ట్రబుల్ ఉంటే కనుక గ్యాస్ ట్రబుల్ అస్సలు ఉండదండి. ఒక్కసారి మీరు డైలీ లైఫ్లో ఒక టూ టైమ్స్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా గంజి రూపంలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ గంజిని చక్కెర యూస్ చేయకుండా దాని ప్లేస్లో మనం ఉప్పునైనా యాడ్ చేసుకోవచ్చండి. మనకైతే బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయండి. కంపల్సరిగా మీరు ఈ రాగి గంజిని మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు మీ డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుందండి. గ్యాస్ ట్రబుల్ అనే సమస్య అస్సలు ఉండదండి. అలాగే కాన్స్టిపేషన్ కూడా అలాగే ఉండదండి. ఓకేనండి, నేనైతే ఇక దీని గురించి అయితే క్లియర్గా చెప్పానండి. నేను ఏమి వేరే వాళ్ళని చూసి చెప్పడం లేదండి. నే నాకు నేనుగా ఎక్స్పీరియన్స్ అయ్యానండి. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించండి. రిజల్ట్ ఏమైనా వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇప్పుడైతే నేను గంజిని మటుకు బాగా మరిగించేసానండి. బాగా మరిగించుకున్న తర్వాత ఇక అయితే మా పిల్లలకు చల్లారడం కోసము టూ గ్లాసెస్లో వేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనము శనగబ్యాళ్ళ కర్రీ అనేది ప్రిపేర్ చేయడం కోసము టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ శనగబ్యాళ్ళను నానబెట్టాను కదండి, దానిలోని వాటర్ను రిమూవ్ చేసేసానండి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ మనము కుక్కర్ను పెట్టుకోవాలండి. కుక్కర్ను పెట్టుకుని దానిలోనికి ఆయిల్ను వేసి ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత నేనైతే దానిలోనికి జీలకర్ర ఆవాలు, నెక్స్ట్ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేశానండి. అవి కూడా బాగా వేగిన తర్వాత దానిలోనికి అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత నేను లాస్ట్లో అయితే ఈ టమోటాలను యాడ్ చేశానండి. ఈ టమోటాలు కూడా బాగా మెత్తగా వేగిన తర్వాత మనము దానిలోనికి శనగబ్యాళ్ళను కూడా యాడ్ చేయాలండి. ఈ శనగబ్యాళ్ళను యాడ్ చేసి మనం బాగా ఆయిల్కు బాగా అంటుకునేంత వరకు కొద్దిగా బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత మనము దానిలోనికి గరం మసాలా, కారం, ఉప్పు, నెక్స్ట్ ధనియాల పొడి కొద్దిగా, ఇవి మూడింటిని మనము యాడ్ చేసేసేయాలండి. యాడ్ చేసి బాగా మసాలాలు మొత్తం బాగా పట్టుకునేంత వరకు ఈ శనగ మనము ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలండి. నెక్స్ట్ నేనైతే ఇక చపాతీ ప్రిపేర్ చేయడం కోసము పిండిని అయితే కలుపుతున్నానండి. గోధుమ పిండి అనేది లేదండి, అందుకే నేను ఇప్పుడు మైదా పిండితో చపాతీలు అనేవి ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ అయితే ఈ విధంగా బాగా మసాలాలు మొత్తము ఈ శనగబ్యాళ్ళకు పట్టిన తర్వాత మనం దానిలోనికి తగినంత వాటర్ని వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ను ఎక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ శనగబ్యాళ్ళు ఉడకడానికి కొద్దిగా వాటర్ అనేవి అవసరం అవుతాయి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే యూస్ చేయండి ఫ్రెండ్స్ వాటర్ను. నెక్స్ట్ మనము కొద్దిగా ఈ వాటరు బాగా మరిగిన తర్వాత మనము అప్పుడు అనేది ఈ కుక్కర్ది మూత పెట్టేసి మనము ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకుంటే అప్పుడు శనగబ్యాళ్ళ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే నేను పిండిని కలుపుకుంటున్నానండి. నేను పిండి కలిపేటప్పుడు పిండిలోనికి ఉప్పును మటుకు యాడ్ చేయనండి. నేనైతే అన్నంలోకి ఉప్పును కూడా యాడ్ చేయను. నెక్స్ట్ ఈ విధంగా చపాతి పిండిలో కూడా ఉప్పును యాడ్ చేయనండి. ఎందుకంటే మనము ఉప్పును అనేది తక్కువగా తినాలి కాబట్టి నేనైతే ఉప్పును మటుకు గో గోధుమ పిండిలోకి యాడ్ చేయనండి. కొద్దిగా ఆయిల్ను మటుకు యాడ్ చేస్తాను కానీ ఉప్పును మటుకు అస్సలు యాడ్ చేయనండి. మాకైతే ఇది అలవాటైపోయింది. ఈ విధంగా మెత్తగా పిండిని కలిపి పెట్టేశానండి. ఇలా వన్ అవర్ పాటు మెత్తగా నానిన తర్వాత అప్పుడు చపాతీలు ప్రిపేర్ చేస్తే చపాతీలు మెత్తగా అవుతాయండి. నెక్స్ట్ అయితే మా పిల్లలు చూడండి, బయట చూడండి, నేను వంట చేస్తూ ఉంటే బయటకు వచ్చేసి ఇక అయితే ఆడుకుంటున్నారండి. నేనైతే ఇక వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంట్లోకి తొందరగా వచ్చేసి మళ్ళీ అయితే హోంవర్క్స్ రాసుకున్నారండి. నేనైతే ఇక మా పిల్లల కోసము ఇద్దరికి ఒక్కొక్క చపాతీ అనేది ప్రిపేర్ చేస్తానండి. నాకైతే అన్ని చపాతీలు నేను ఒకేసారి ప్రిపేర్ చేయనండి. వాళ్ళు తిన్న తర్వాత మళ్ళా మా ఆయన నేను తినేటప్పుడు మాత్రమే చపాతీలు ప్రిపేర్ చేసుకుంటామని. వేడివేడిగా ఉంటేనే చపాతీలు చాలా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ అయితేనేమో నేను ఇక మా పాపకు తినిపిస్తున్నానండి. హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నారు. ఇక డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారండి. ఇక వేసుకొని అని చెప్పేసి ఇక మా పాపకైతే నేనైతే తినిపిస్తున్నానండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు బయట నుంచి ఎటువంటి కర్రీస్ అనేవి మీరు ఆర్డర్ చేసుకోకుండా ఈ విధంగా ఇంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోనే మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక బయట నుంచి ఎటువంటి కర్రీస్ అనేవి తెప్పించుకోనండి. ఈ విధంగానే ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతాను. చాలా చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి చేయండి ఫ్రెండ్స్, ఏ వంట అయినా కూడా చాలా బాగుంటుంది.
నేనైతే అదే ప్రిన్సిపల్ను ఫాలో అవుతానండి. మనము వంట చేసేటప్పుడు కొద్దిగా వంట మీద ధ్యాస పెట్టి చేస్తే ఎంత ఉప్పు వేస్తున్నాము, ఎంత కారం వేస్తున్నాము అనేది దృష్టిలో పెట్టుకొని చేస్తే ఏ వంట అయినా బాగుంటుందండి. ఇంకొక పాయింట్ ఏమిటంటే నేను వంట బాగా చేయాలి అనే ఉద్దేశంతో చేయాలండి. ఆ విధంగా చేస్తే చాలా బాగా ప్రిపేర్ చేస్తారండి. ఎవరైనా సరే బాగా ప్రిపేర్ చేస్తారు. నాకైతే పెళ్ళి కాకముందు ఓన్లీ ఎర్రపప్పు మాత్రమే ప్రిపేర్ చేయడానికి వచ్చేదండి. అస్సలు నాకు వంటలు ప్రిపేర్ చేయడమే రాదండి. కానీ ఇప్పుడైతే నేను చాలా బాగా ప్రిపేర్ చేస్తానండి. అంటే ఎక్కువ ఉప్పు కారాలు అయితే మేము మా ఇంట్లో యూస్ చేయమండి, తక్కువగా యూస్ చేస్తాము. అయినప్పటికీ కూడా మావి కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకేనండి, నాకైతే తెలిసినది మీ మీకు చెప్తున్నానండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వంట చేసేటప్పుడు కొద్దిగా దాని మీద ధ్యాస పెట్టి చేస్తే చాలా చాలా బాగా వస్తాయండి. ఇక నేనైతే పెళ్ళైన తర్వాతనే ప్రతి ఒక్క వంటను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నానండి. ఎస్పెషల్లీ నేను చికెన్ బిర్యానీని అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తానండి. ఈ వీడియో అనేది పెళ్లి చూపుల వీడియో అండి. మా బావ మా అక్క ఊరు నుంచి వచ్చారండి పెళ్లి చూపుల కోసము. మేమైతే ఇప్పుడు పెళ్లి చూపులకు అనేది వెళ్తున్నామండి. మాతో పాటు కొద్దిగా రిలేటివ్స్ కూడా వచ్చారండి. అందుకే బస్సులో వెళ్ళకోకుండా ఇకైతే మేము ఆటోలో వెళ్తున్నాము అండి. ఎక్కడంటే పెళ్లి చూపులు అనేది అనంతపూర్ దగ్గర ఒక చిన్న పల్లెటూరులో అండి. మేమైతే అక్కడికి వెళ్తున్నాము ఆటోలో. ఇక్కడ ఎందుకు స్టాప్ చేశామంటే వెళ్ళిన చోటికి పూలు, పండ్లు, స్వీట్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో మేమైతే ఇక్కడ ఆటో అనేది స్టాప్ చేసి తీసేసుకుంటున్నామండి. ఈ పెళ్లి చూపుల వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి, కంపల్సరీగా వాచ్ చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను మా బావ మా అక్క అని చెప్పాను కదండి. మా బావ అంటే మా ఆయన వాళ్ళ అన్న అండి. ఆ విధంగా అండి, మీరు మా అక్క అనుకోవద్దండి, ఓకేనండి. క్లారిటీ కోసం అయితే నేను మీకు చెప్తున్నానండి. ఇక అయితే ఈ వీడియో ఆ రోజు నైట్ తీసినదండి. మా ఆయన ఇంటికి వచ్చేటప్పుడు అరటి పండ్లు తెచ్చాడండి, స్టడీ అవర్ ఉందని చెప్పేసి. ఇక అయితే మా బాబు మా ఆయనకు చాడీలన్నీ చెప్తున్నాడండి. మా అమ్మ అన్నము తక్కువ పెట్టింది, అస్సలు అన్నమే పెట్టడం లేదు, చాలా చాలా తక్కువగా పెడుతుందని చాడీలు చెప్తున్నాడండి. మా బాబు ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటాడు చాడీలు. ఇక అయితే నాకు అన్నం ఆకలితుందని చెప్పేసి అరటి పండ్లు తింటున్నాడు చూడండి. మీ పిల్లలు కూడా ఇలాగే చాడీలు చెప్తారేమో, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అయితే మేము డైలీ అన్నం తిన్న తర్వాత అరటి పండ్లు అనేవి తింటామండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. For more videos please please subscribe.